ఈరోజు ఆవే ఏమైపోయిందంటే చాలామందికి ఆకాశం మీద ఉమ్ము ఉంచి అది ఆకాశం కూర్చున్నాము అనుకుంటున్నారు చాలామంది ఎమ్మెల్యేని ఎమ్మెల్యే గారు అబ్బాయిని తిట్టడమే ఒక పరిపాటికి అయిపోయింది రాజకీయ అందరికీ కూడా ఉద్యోగం ఇచ్చినారు మా ఎమ్మెల్యే గారు ఏమయ్యా అంటే నన్ను తిస్తే మీకు ఎమ్మెల్యే సీట్లు వస్తాయనుకుంటున్నారు పాపం వాళ్ళు పొద్దున్న అదే పని అయిపోయింది ఏమప్పా అంటే ఎమ్మెల్యే కబ్జా చేసినాడు ఎమ్మెల్యే కొడుకు కబ్జా చేసినాడు ఇవన్నీ జనాలకి ఒకవేళ ఎవరికైనా కబ్జా చేసిందే వాళ్ళని తీసుకొని రండయ్యా నా ఇంటికాడికి అని పది ప్రెస్ మీట్లలో నారా చంద్రబాబు నాయుడుకి చెప్పినారు నారా లోకేష్కి చెప్పినారు ఇక్కడ మాట్లాడిన లోకల్ నాయకులు అందరికీ చెప్పినారు ఎవరు తీసుకురాకపోగా మళ్ళా ఆకాశానికి ఉమ్ము ఊస్తున్నారు అనమాట కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మాట్లాడినారు పొద్దున్న కుమీ సలీం గారు ఎమ్మెల్యే గారు మహారాజు వాళ్ళ కొడుకు యువరాజు అవునాయన యువరాజే పుట్టుకోంచి నువ్వు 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 కాదు కదా ఆయన యువరాజు ఎట్లా యువరాజు అంటే వాళ్ళ తాత ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎమ్మెల్యే చిన్నాయన ఎమ్మెల్యే వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్సీ ఇన్ని పదవులు ఉన్నాయి వాళ్ళ యువరాజులే వాళ్ళు ఏమి కూటి గతు లేని వాళ్ళేం కాదు ఏమనంటే వందల ఎకరాలు దానాలు చేసినామంటున్నారు మరి ఇదేం కబ్జాలు కబ్జాలు ఎవరు చేరు ఈ కాలం ఎట్లుండదు ఏం కథ కొంచెం ఆలోచన చేయాలా కబ్జాలంటే ఏం నేను చెప్తా నేను కబ్జాలంటే ఒక భూమి తెలుకోకుండా వాళ్ళ భూమి కొట్టేయడమో లేకపోతే వాళ్ళని బెదిరించో కొట్టో వాళ్ళ భూమి రీసీవ్ చేస్తుంటే దీన్ని కబ్జా అంటారు అట్లా ఎవరివి జరగలే అట్లాంటివి కాకోకుండా ఇంకా కొన్ని విషయాలు నీ ఇంటికి నా ఇంటికి తొమ్మిది ఇంచులే గ్యాప్ తొమ్మిది ఇంచులు గ్యాప్ అయితే ఏమి అదేమి ఇండియా పాకిస్తాన్ బార్డరా ఇండియా పాకిస్తాన్ బార్డరా తొమ్మిది ఇంచులు గ్యాప్ ఉంది అవును మా ఎమ్మెల్యే గారికి రేషన్ కార్డు వచ్చింది అది పింక్ రేషన్ కార్డు పింక్ రేషన్ కార్డు ఎవరికి వస్తుంది దాంట్లో క్లియర్ గా ఆక్యుపేషన్ కేటగిరీ ఎమ్మెల్యే అని క్లియర్ గా ఉంది దాంట్లో తప్పేముంది నాకు అర్థంగా అడుగుతున్నాను మామూలు డబ్ల్యూఏపీ కార్డ్కి పీఏపీ కార్డ్కి తేడా నీకు తెలుదు పాయింట్ నెంబర్ ఇంకో విషయం ఏంటంటే మా యువరాజు గారికి కార్లు ఉన్నాయి అవు ఉంటాయి ఎందుకు కార్లు ఉండవా పుట్టిపోసి నువ్వు రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ అప్పటిలో ముప్పై ఐదు వేలు నీకు ఆదాయం ఉన్నట్లు చూపించినావు లక్ష పద్దెనిమిది వేలు నీకు అప్పులు ఉన్నట్లు చూపించినాం బ్యాంకుల్లో ఏమి ఏం లేదన్నట్లు చూపించినావు నీ ఎలక్షన్ అప్పుడు పెట్టే చెప్తా మొన్న మా ఎమ్మెల్యే గారు తీసినావు కదా నేను కూడా నీ నీ జాతకం చెప్తున్నాను నీ ముప్పై ఐదు వేలు నీకు అసెట్సీలో రెండు వేల తొమ్మిదిలో ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ఇంటికన్నా ఇంటి వెనకలే అదే తొమ్మిది ఇంచులు కాపు ఎమ్మెల్యే గారి ఇంటికన్నా తొమ్మిది ఇంచులు ఎక్కువ హైట్ కట్టినావు మరి నీ ఆడొచ్చా వచ్చా మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన ఎమ్మెల్యే మరి మీ నాయన ఏమి మీ నాయన ఏమి మీ నాన్న సామాన్యంగా ఒక లైన్మెన్ ఆయనకు పదవ పదహైదు వేల జీతం ఉంటుంది ఆ పదహైదు వేలు జీతం ఉండేదినే నువ్వు అంత పెద్ద ప్యాలెస్ కడితువే మరి మా ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన ఎమ్మెల్యే మరి నేను బిల్డింగ్ కట్టుకుంటే ఏం తప్ప ఏం ఇండ్లు లేకుండా రోడ్డు మీద ఉండాలా ఎమ్మెల్యేలంతా నీ లెక్క ప్రకారం నీకు టికెట్ రావాలనుకో నువ్వు ఎన్నైనా స్టంకులు చేసుకో ఊకే మా ఎమ్మెల్యే పెడితే నీకు టికెట్ అనుకోవడం అనేది నీ భ్రమ అసలు నిన్ను లెక్కలోప్పుడు తీసుకున్నారు నీ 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 తట్ట రెండు వేల తొమ్మిదిలో ఎత్తి పంపించేసినారు అందరు నిన్ను ఆలోచిస్తున్నారు మైనారిటీలే నిన్ను చీదరించుకుంటున్నారు ఇంకా కబ్జాల విషయం వస్తే నీ సంసారం చెప్తుంది చూడు ఎమునూరులోనా ఆలూరులోనా పదివేలు ఇరవై వేలు ఇవ్వాలా అగ్రిమెంట్ రాపించుకోవాలా అయిపోయి ఇంకా వాళ్ళ మీద కోర్టులు కేసులు ఇవ్వాలా తిప్పాలా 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 ఎంత కొట్ట నీకే తెలి ఇంకా నువ్వు ఈడే కొత్త బస్ స్టాండ్ వెనుకలా ఒక అపార్ట్మెంట్ పెట్టినావు దానికి రోడ్డు లేదు ప్రాపర్ ప్రాపర్ దానికి గైడెన్స్ లేదు ఆ డ్రైనేజ్ సిస్టమ్ పోతుంటే గడపగడ పోతే మాకు చెప్తున్నారు మా నాయకులు చెప్తున్నారు గడపగూడిపోతే ఉన్న సార్లు బిల్డింగ్ కట్టుబడి డ్రైనేజ్ లేదా మా ఇంట్లో ఇంట్లోకి వస్తున్నాయి అపార్ట్మెంట్లో నీళ్ళన్నాయి ఇట్లాంటి చెయ్యి ఎంతసేపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కొడుకుల్ని తిట్టుకుంటా ఒక ఏం చేయాలంటే ఎమ్మెల్యే గారికి అదనంగా ఇంతకు ముందు వీళ్ళు సాగేవి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయి వచ్చినాడు రాజకీయంగా ఇంకా ఈయన బలవంతుడిగా ఎదిగినాడు ఈయన ఈయన రాజకీయంగా ఈయన ఎదిగితే మాకందరికీ ఖచ్చితంగా మాకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదు ఎలాగైనా సాయిప్రసాద్ రెడ్డి గారిని దెబ్బతీయాలా మానసికంగా క్షోభ గురి చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని ఈరోజు కబ్జా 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 అని చెప్పేసి ఒక లేని అబద్ధాన్ని అభూచిగా చూపించి సృష్టిస్తున్నారు అటువంటివి ఎవరు పట్టించుకోరు రా నీకు దమ్ముంటే మా ఎమ్మెల్యే గారు రెండు వేల నాలుగులో గెలిచేప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమేమి చేస్తారు చెప్తాం బసాపురం చెరువు తీసుకో ప్రైవేట్ స్కూల్ ఎన్కల ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకో ఆదంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తీసుకో ఎన్ని రోడ్లు వేసినాం ఎన్ని కాలువలు వేసినాం ఆదానికి ముప్పై వేలగా కలగా మిగిలిపోయిన డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం దాని గురించి మాట్లాడు దాని గురించి చర్చ చేయి మైనారిటీ ఐటీఐ కాలేజ్ పూర్తి చేయబోతున్నాం ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది ఇట్లాంటి దాని మీద మాట్లాడినా దమ్ముంటే అంతేగాని కబ్జా చేసినా నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఖచ్చితంగా అధికార పక్షంలో ఉండేటువంటి వాటిని వ్యతిరేకంగా పాలనలో ఉన్నటువంటి లోపాలు ఎత్తి చూపు నువ్వు పర్సనల్ గా చేయాలంటే నీ బాధితులు వెయ్యి మంది ఉన్నారు నువ్వు బంగారు షాప్ పెట్టి గోల్డ్ ఇస్తారని చెప్పి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్గా ఇవ్వకుండా ఎయిటీన్ క్యారెట్స్ సిక్స్టీన్ క్యారెట్స్ నీ ఇష్టం సార్ ఎంత కల్తీ చేయాలి అంత కల్తీ బంగారం కూడా ఇచ్చావు చాలా అట్లాంటి బాధితులు రోజు ఒకరికి తీసుకొచ్చి పెట్టగల మేము కూడా కానీ మాకు పర్సనల్ డీడ్స్ లేదు మీ మీద రాజకీయంగానే మా నాయకులు మాకు ఒక మాకు ఒక వే చూపించినారు రాజకీయంగా ఏదైనా ఎదుర్కోండి కానీ పర్సనల్ గా పోవద్దు కాబట్టి మేము గా పోగొట్టు పోకూడదు అన్నట్ల రోజు రోజుకి మీ చేస్తే మితిమీరిపోతున్నాయి బా నేను మాట్లాడినాను శాస్త్రసీకి ఎదురుగా నువ్వు ఊరేం మాట్లాడలేదు చూడు అది ఉండాలా నిన్ను మాట్లాడే కాదు నిన్ను ఎందుకు తడువుకోవాలా మృదుల్లో రాయేసి ఎండ్లు దిగించుకోవాలని చెప్పేసి వాళ్ళు వదిలేసినారు కానీ నువ్వు రోజు రోజుకి సృష్టిమించిపోతున్నావు ఇది కరెక్ట్ కాదు మీ జాతకం ఐదు వందల మందిని నువ్వు దర్గా దగ్గర మసీద్ దగ్గర చర్చి దగ్గర నువ్వు ఆట గెలిచుకోబోతే అటు పిలిచుకోవాసాం వాళ్ళకి కూడా బాగుతుంది మేము కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే నువ్వు టికెట్ కోసం ఇండియా టీం మాదిరి ఉంది ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ఇండియా టీంలో పదకొండు మంది ఎట్లుంటే మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ కొడతారు కదా ఎవరు మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వస్తారో మీకే తెలు అట్లాంటి పంచాయతీలు మీరు పెట్టుకున్నారు మీరు టికెట్ కోసము పూర్తి అనవసరంగా పెద్ద మనిషి అందరికీ ఒకటే టార్గెట్ ఎమ్మెల్యేని వాళ్ళ కొడుకుని కబ్జాలుగా ఒక ముద్ర చిత్రీకరించి చంద్రబాబు నాయుడు సార్ చేది కూడా జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లను ఎట్లా చెప్పినారో ఆ కూడా కబ్జా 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 అని చెప్పేసి ఒక అభూత కల్పన సృష్టించాలా ఇటువంటి ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేడు నీ సంసారం కూడా నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద ప్రశ్నకు పెట్టి మరుక్షణమే నీ సంసారం కూడా రోజు రోజుకు ఒక ఎపిసోడ్ మాదిరి వదిలే మేము కూడా సిద్ధంగా ఉన్నాం ఎవడు నీ తాటాక్ష చెప్పులకు భయపడ్డు సాయి ప్రసాద్ రెడ్డి గారు శిఖరం లాంటి వ్యక్తి మీరు అటువంటి ఆయన మీద ఏమి చేయలేరు మీరు మీరు చేసే ఆరోపణలు కొండగరాళ్ళు మోసినట్లే నీ కాళ్ళు నువే మొక్కుకుని నువ్వే ఒక్కరైపోయినట్లుంది మీ సంసారం నీ కాలకు నువ్వే మొక్కుకుని నువ్వే గొప్ప రైపోయినట్లు నువ్వు నిన్ను నువ్వు గొప్పగా చిత్రీకరించుకోవడానికి తప్పించి దీంట్లో పవలా శాతం కూడా నిజం లేదు ఇది కేవలం ప్రతిపక్షాలు ఒక కుట్ర పని చెప్తున్నాయి నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే ఖచ్చితంగా నువ్వు నువ్వు ఎంతమందికి అయితే అగ్రిమెంట్లు చేసుకుని పదవి లేరు వాళ్ళందరూ క్లియర్ చేయి అదే నువ్వు చేసే గొప్ప సమాజసేవ అదే రాజకీయంగా దీన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతుంది నువ్వు రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉండాలనే కోరుకుంటారు మా ఎమ్మెల్యే గారు కాబట్టి ఏ రోజు నీ మీద పర్సనల్ గా ఏం అనకపోతుండే వాళ్ళు ఏమన్నా పాడైపోలే దేవుడు గారు పైన చూసుకుంటాడు అంటాడు కానీ రోజురోజుకి మిదినీలీనైనటువంటి మీ భాష మీరు మాట్లాడేటువంటిది అనవసరమైనటువంటి రిడ్జు ఇవన్నీ అనవసరం దయచేసి మీకు ఉమ్మేసలేం అసలు వాస్తవంగా చెప్పాలంటే మీ పేరు గురుచరించడానికి నాకు ఇష్టం లేదు ఎందుకంటే అందరూ మిమ్మల్ని అదేమి కంట్రీ సలీమంటున్నారు చేసేవన్నీ క్యారెక్టరైజ్ పండాలని చెప్పేసి మా వాళ్ళు ఎవరు అంటారు అమ్మాయిని రేపు చేసినాడని ఇవన్నీ నిజమేంటో అపార్ట్మెంట్ దానికి ఎక్స్ప్లనేషన్ ఇచ్చుకో ఎవరో అమ్మాయిని రేపు చేసామని చెప్పి ఏమేమో మాట్లాడరు అవన్నీ ఏ రోజైనా దాని కౌంటరీ నేను నిన్ను నువ్వు నిరూపించుకో ఫస్ట్ ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యే ఇంటి మీద తొమ్మిది నుంచిలే కదండి గ్యాప్ అదే తొమ్మిది నుంచిలో ఎమ్మెల్యే గారి ఇంటికన్నా తొమ్మిది నుంచి ఎక్కువనే వీలు కట్టుకునేవే మరి నువ్వేం పుట్టుకొచ్చి నీ నాయన ఏం చేసినాడని విషయం ఆలోచన చేసుకోండి ఖచ్చితంగా నువ్వు పెట్టే ప్రతి దానికి ఇప్పటి నుంచే కౌంటర్ ఉంటుంది చూడండి నువ్వు చేసే ప్రతి పనికి ఈ రోజు నుంచి నువ్వు అంటున్నావు కదా మేము కూడా నీతో చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మా ఎమ్మెల్యే గారి వరకు అవసరం లేదు నేను చాలు ఇప్పటి నుంచి ప్రతి దానికి కౌంటర్కి రీకౌంటర్ ఖచ్చితంగా నా దగ్గర నుంచి ఉంటుంది పేరు శ్రీనివాసరెడ్డి పెద్దరెడ్డి శ్రీనివాసరెడ్డి కర్నూలు జిల్లా